అందరికీ నమస్కారం. నేను మీ Sekhar Metla. Five minute zero to హీరోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో fastest way to learn coding with A I. ఏమండి? సో ఫాస్టెస్ట్ వే అంటే అవును, క్విక్గా మనము కోడింగ్ ఎలా నేర్చుకోవచ్చు with the help of A I tool. So learning is a coding super easy. So using A I powered, A I enabled techniques. What are the A I powered and what are the A I enabled techniques possibly there? అంటే మనకి chatgpt కానీ generative AI tools ఏవైనా సరే కంటెంట్ జనరేట్ చేసేవి, అండ్ అదేవిధంగా మనకి కంటెంట్ జనరేషన్ చేయటంలో సోర్స్ కోడ్ జనరేట్ చేయటం, సాఫ్ట్వేర్ లైక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మీరు ఏదైనా చూస్ చేసుకుంటే పైథాన్ కానీ, జావా కానీ, జావా స్క్రిప్ట్ కానీ, యాంగులర్ జేఎస్ కానీ, రియాక్ట్ జేఎస్ కానీ, మీరు దేంట్లో కోడింగ్లో ప్రావీణ్యం సాధించడానికి ప్రయత్నిస్తున్నారు, ఒక ప్లాట్ఫామ్ని మీరు ఐడెంటిఫై చేసుకుని మీరు కోడింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో అదేవిధంగా ఏఐ టూల్లో లైక్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం chatgpt లాంటి ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే దీంట్లో ప్రాంప్టింగ్ చేయండి, పైథాన్ ఎలా నేర్చుకోవాలి అండ్ డేటా టైప్స్ ఏంటి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో లైక్ ఒక ఒక ఫుల్ స్టాక్ డెవలప్మెంట్లో ఒక వెబ్ అప్లికేషన్ కానీ కోర్ అప్లికేషన్ కానీ డెవలప్ చేయడానికి ఏ స్కిల్ అవసరం, నేనేం నేర్చుకోవాలంటే chatgpt మీకు చాలా హ్యాపీగా ఒక ప్లాన్డ్ కంటెంట్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో the fastest వేలో నేర్చుకోవాలి అని ఎప్పుడైతే మీకు థాట్ క్రియేట్ అవుతుందో రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్తో అడిగి తీసుకుని అవి ప్రాక్టీస్ చేయాలి. డెఫినెట్గా you will be success. అదేవిధంగా మీరు రాసిన ఓన్ కోడ్ పైథాన్ కానీ జావా కానీ ఏదైనా సరే మీరు లైక్ చేసే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో ఆ ఫాస్టెస్ట్ కోడ్ని ఆ కోడ్ కాపీ చేసి ప్రాంప్టింగ్లో టెస్ట్ చేయండి, బగ్ ఫ్రీ ఉందా లేదా అంటే డీబగ్గింగ్ కూడా మీరు ఏఐ ఎనేబుల్డ్ టూల్స్తో చేయొచ్చు కంఫర్టబుల్గా, where you have to feel comfortable. అదేవిధంగా మైండ్ అప్లై చేస్తూ మీ లాజికల్ అండ్ అనలిటికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ మీ ఓన్ థాట్స్ని మీరు అప్లై చేయగలుగుతున్నారా లేదా అనేది ఏఐతో టెస్ట్ చేయండి. సో ఈ విధంగా కనుక మీరు కోడింగ్ ప్రాక్టీస్ చేస్తే వెరీ తక్కువ టైంలో, అంటే చాలా తక్కువ టైంలో మీరు కోడింగ్లో మాస్టర్ అవ్వచ్చు. చాలా ఫాస్ట్గా, చాలా ఈజీగా, సులభంగా కోడింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఈరోజు ఏఐ టూల్ మీకు తెలుసు, ఎందుకంటే రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్స్ని చాలా ఈజీగా మనకు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ప్రయత్నించాలనుకుంటే ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని మీరు ముందు సార్ట్అవుట్ చేసుకుని స్టార్ట్ చేయండి. ఈరోజే ప్రాంప్టింగ్ చేస్తూ క్విక్గా కోడ్ ఆటోమేషన్ చేయటం, డీబగ్గింగ్ చేయటం, మెయింటెనెన్స్ చేయటం, కోడ్లో ఎర్రర్ ఫ్రీ బగ్స్ ఏమన్నా ఉంటే దాన్ని ఐడెంటిఫై చేయటం, స్టెప్ బై స్టెప్లో ఒక మాడ్యూల్ తయారు చేయటం ఎట్లా అనేది అడగటం, దాన్ని ఇంటిగ్రేట్ చేయటం ట్రై చేయండి. వెరీ షార్ట్ టైం, అంటే చాలా తక్కువ టైంలో కోడింగ్లో మీరు మాస్టర్ అవ్వగలరు. ఈరోజే ప్రయత్నించండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదములు.